Hi, welcome to Mind All Minds. So ఇక్కడ ఏంటంటే what I mean to say is so కొన్ని uh, వస్తువులు లైక్ అది తీసుకోవాలి అనుకునే మూమెంట్ వచ్చినప్పుడు కొంచెం ధైర్యం చేసి ఒక స్టెప్ ముందుకేసి తీసుకోవడం బెస్ట్ అనమాట. లైక్ అది ఏవైనా కావచ్చు, అంటే వస్తువులు అంటే చిన్న చిన్నవి కాదు, బట్ you know ఇవి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాము బట్ కుదరట్లేదు అనుకున్నప్పుడు అది ఒక మూమెంట్ వస్తుంది. అప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ నీకు కుదురుతుంది అండ్ అమౌంట్ సరే కొంచెం అడ్జస్ట్ కాలేదు అనుకుందాం, but that amount can be adjusted in some some ways. ఎట్లయినా దాన్ని అడ్జస్ట్ చేసి తీసుకోవడం బెస్ట్ అనమాట. ఎందుకంటే సి ఏదైనా ఒక వస్తువు పనికొచ్చే వస్తువు తీసుకోవాలనుకున్నప్పుడు ఆ మూమెంట్ అనేది మళ్ళీ మళ్ళీ మనం మెంటల్గా అది రాదనమాట. సో అది ఆ తీసుకోవాలనే పీక్ అప్పుడు మాత్రమే మనకు అది వచ్చేస్తుంది. ఒక టీవీ కావచ్చు, ఒక ఫ్రిడ్జ్ కావచ్చు, what are the things. ఇక్కడ ఏంటంటే సి అంటే అనవసరపు థింగ్స్ని తీసుకోవాలనుకోవడం గురించి నేను I don't recommend, అది నాకు తెలియదు, అది అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే ఇప్పుడు అనవసరమైనవి కూడా తీసుకోవాలనే బలమైన కోరిక ఉండొచ్చు, బట్ అది సెకండరీ. బట్ అవసరమైన వాటికి కూడా తీసుకోవాలి అని అనుకొని when they hesitate, వాళ్ళకు తీసుకోవడానికి మనసు కొంచెము ధైర్యం చాలట్లేదు, అట్లాంటప్పుడు కొంచెం మనం ధైర్యం చేసుకొని తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఇంట్లో ఖచ్చితంగా కొన్ని వస్తువులు లైక్ అవి డైలీ యూజ్ కావచ్చు కొన్ని. అట్లాంటప్పుడు మనం ఏమనుకుంటామంటే అరే తీసుకుందాం తీసుకుందామని అది అట్లనే పెండింగ్ అవుతుంటుంది, మళ్ళీ ఖర్చులు పెరుగుతుంటారే, సిక్స్ మంత్స్ బ్యాకే తీసుకుందాం అనుకున్నా అప్పుడు రేటు తక్కువ ఉందనో, లేకుంటే సారీ రేట్ అప్పుడు ఎక్కువ ఉందనో, లేకుంటే మళ్ళీ తీసుకుందామంటే వేరే వేరే ఖర్చులకు అయిపోయింది, మళ్ళీ దానికి కట్టాలి దీనికి కట్టాలి ఇవన్నీ. బట్ ఇవేంటంటే ఎప్పుడు ఉండే ఖర్చులు ఎప్పుడు ఉంటాయి. బట్ వన్స్ you know ఒకసారి ఒక మంచి వస్తువు ఏదైనా మనం తీసుకున్న, మనకు అవసరం వచ్చే వస్తువు తీసుకున్నప్పుడు ఆ అమౌంట్ అనేది ఖచ్చితంగా అడ్జస్ట్ అనేది నెక్స్ట్ మంత్స్ ఆ మంత్స్ ఆ మంత్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ వస్తువు చేసే పని మనకు ఖచ్చితంగా కూడా యూజ్ అవుతుంది కాబట్టి అది కూడా ఒక మనలో భాగం అనుకోవాలి అండ్ ఆ డబ్బు ఖర్చు అని అనుకోవాల్సిన అవసరం లేదు. బట్ తీసుకోవాలనే మూమెంట్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఆలోచించి కొంచెం వెనక ముందు అంతా ఓకే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసి తీసుకున్నామంటే ఒక పని అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు డబ్బులు అడ్జస్ట్ చేయడము ఒక ఎత్తు అయితే, ఏదైనా వస్తువు తీసుకోవాలి అని అనుకుని దానికి పెండింగ్ పెడుతున్నప్పుడు మనం మెంటల్గా కూడా అరే తీసుకోవాలి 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 అని ఆ తీసుకోలేకపోతున్నామే అని ఒక ఇన్కంప్లీట్నెస్ అనేది మన మైండ్లో అది ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ఆ ఇన్కంప్లీట్నెస్ పోవాలి అని అంటే డెఫినెట్గా కొంచెం ధైర్యం చేసి ఆ వస్తువు తీసుకొని ఇంట్లో పెట్టేసామనుకోండి and everything will be going. ఇక అడ్జస్ట్ అంటే అవుతుంటుంది, సరే మనీ కావచ్చు ఇంకేదైనా అడ్జస్ట్ అయిపోతుంటుంది తర్వాత సంగతి. బట్ ఆ మూమెంట్ అయితే తీసుకోవాలనే మూమెంట్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు అనేది నా ఒపీనియన్.
సో ఈ విషయంలోనే ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలు కూడా కావచ్చు, లైక్ పార్ట్నర్స్ మధ్యలో అది ఇది అది అవసరమా ఇప్పుడు అవసరమా అట్లాంటివి. బట్ you know అది ఏంటంటే అది కన్విన్స్ చేసుకోవాల్సిన అవసరము వాళ్ళ వాళ్ళ chemistry whatever you know వాళ్ళ రిలేషన్ మధ్య ఉంటుంది. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీరు చాలా అంటే ఇప్పుడు నేను చెప్పడం అని కాదు, in in case you observe, మీరు అంతకుముందు కూడా ఏదైనా కావచ్చు, కొన్ని వస్తువులు కావచ్చు, లేకుంటే ఏదైనా ఒక మంచి మంచివి ఏవైనా తీసుకోవాలనుకున్నప్పుడు చూడండి, అవి తీసుకోవాలనుకున్న మూమెంట్లోనే టక్కని తీసుకుంటాం. మళ్ళీ తర్వాత తర్వాత మళ్ళీ ఆ మూమెంట్ రాదు, మళ్ళీ ఆ ఇంట్రెస్ట్ ఉండదు. అది అప్పుడు మనం అనుకుంటాం అనమాట అప్పుడప్పుడు, అరే ఆ టైంలో నేను తీసుకోవాలనుకున్నా తీసుకున్నా, సో ఇప్పుడు అది యూజ్ అవుతుంది, లేకుంటే తీసుకోకపోతే ఇప్పుడు మళ్ళీ రేట్ పెరిగిందను. ఇక్కడ రేటు గురించి పెద్దగా ఆలోచించొద్దు, ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అయితేనే ఉంటాయి, అది పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే మెయిన్గా మెంటల్గా అది తీసుకోవాలి అని మన మైండ్లో అదొకటి పని అనేది, ఒక టాస్క్ అనేది, ఫోన్లో మనం రిమైండర్ పెట్టుకుని అట్లా టింగ్ టింగ్ అనే అలారం లెక్క ఒక నోటిఫికేషన్ వస్తుంటుంది. అట్లా కాకుండా మన మైండ్లో నుండి మన మైండ్ ఫ్రీ ఉండాలంటే ఫస్ట్ అది తీసుకోవాల్సింది తీసుకోవాలి. రేట్ అటు ఇటు అయినా కూడా ఒక్కొక్కసారి కొంచెం ఖచ్చితంగా తక్కువైనప్పుడు తీసుకుంటామంటే అది తక్కువ అయితే తెలియదు, కానీ నీ మైండ్లో మాత్రం తీసుకోవాలనే కోరిక మాత్రం ఉంటుంది. అదొకటి ఎక్స్ట్రా అనమాట టాస్క్ మైండ్లో. So the thing is that you know మనం మెంటల్గా కొంచెం ఫ్రీగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలంటే మనం తీసుకోవాలి తీసుకోవాలి అనుకున్నవి లేకపోతే చేయాల్సిన పనులు కొంచెం ధైర్యం చేసి చేసేయడము, తీసుకోవడము చేసేస్తే everything will be going smooth and all will be adjusted accordingly and you will stay peacefully, at least you know tension అనేది ఎంతో కొంత అయితే తగ్గుతుంది అనేది what I feel. So thanks for listening. Thank you.